నాయుడు వీడియో పెట్టిన వెంటనే, తన పెళ్లి గురించి పెట్టిన వీడియో వెంటనే ఒక ఐదారు గంటలు అలా గ్యాప్ తీసుకుని, సో రాజ్ దగ్గుబాటి తన పేరు సో గుర్తుందే ఉంటుంది కదా, తన మాజీ భర్త సో రాజ్ తను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. కానీ మరి ఘోరంగా ఫ్యాన్స్ ఉన్నారు అబ్బా దానికి మాత్రం. సో పెట్టిన వెంటనే అరవై నాలుగు వేలు యూస్ పోవడం, వెంటనే ఫాలోవర్స్ ఒక మూడు వేలు రావడం, పిచ్చ క్రేజ్ ఉందన్నమాట. అదంతా పక్కన పెట్టేసుకుంటే ఆయన ఎమోషనల్గా ఎవరైనా ఒక పది లేక ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు. అది ఏడ్చి బొబ్బలు పెట్టి కాదు, తన బాధ తన కళ్ళంటి తన మాటలంటి వచ్చినట్టు అనిపించింది నాకు. ఇవన్నీ విన్నప్పుడు అరే ఏంటి అసలు ఎవరిది తప్పు, తనదా ఇతనదా, ఎందుకు విడిపోయారు, అసలు ఏంటి కారణం అనేది మనకు ఒక్క కొన్ని రెండు మూడు సంవ రెండు సంవత్సరాల నుంచి మనకు అదే డౌట్ ఉండే. ఈయన చెప్పిన కొన్ని మాటలు అటు తనది తప్పని కాదు, ఇతను తప్పేమీ కాదు. సో కొన్ని మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒక అండర్స్టాండింగ్ లేనప్పుడు ఆ కాపురం ఎంత కలుసున్నా ఏం సుఖం. సో ఈ నా అన్న మాట ఏంటో తెలుసా, ఒకటి ఒక సామెత ఉండేది కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం, ఆయనే చెప్పింది. సో నేను కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం, ఏదైనా సరే ముందు జాగ్రత్త ఉండాలి. పెద్దలు చెప్తారు, ఎప్పుడైనా ఒక పెళ్లి చేసుకోవాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేస్తే అప్పుడు ఆ జంట కలకాలం కలిసి ఉంటారు అనేది ఒక నమ్మకం. ఈయన చెప్పింది అలానే అనిపించింది నాకు. ఈయన చెప్పింది ఏంటంటే, మంచి నా లైఫ్లో ఒక రెండు సంవత్సరాలు మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు, ఏదైనా సరే, కానీ నేను అనుభవించిన ఫీల్ మీరు అనుభవించకండి, నేను తీసుకున్న ఆ తప్పుడు డిసిషన్స్ మీరు తీసుకోకండి. ఏదైనా ఒక డిసిషన్ తీసుకుంటున్నారా అది మీ ఫ్యామిలీని, మీ ఫ్రెండ్స్, మీ అన్ననో అక్కనో తమ్మునో చెల్లనో ఎవరినైనా సరే ఒక మాట అడిగి ఆ డిసిషన్ తీసుకోండి అని రాజు అయితే అంటున్నారనమాట. అక్కడ మాట ఇంకొకటి ఏం తెలిసిందంటే, నేను అనుభవించింది, నా ఫ్యామిలీ అనుభవించింది బాధ, అటు వాళ్ళది నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో, నేను ఎంత డిప్రెషన్ వెళ్ళానో, అవతల వాళ్ళు కూడా వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, అది నాకు తెలీదు. కానీ నేను తీసుకున్న ఈ చిన్న పొరపాటు వల్ల నా లైఫ్ అక్కడితో ఆగిపోయింది అనిపించింది. అది జరిగిన తర్వాత ఒక నాలుగు గోడల మధ్య మందుకు బానిసై తిండి తిప్పలేక అదే ఫీల్తో అలానే ఉన్నాను. సో నా అందరూ ఉన్నా లేనట్టే ఉన్నాను. నేను ఒక మనిషిని, నా నమ్మకం నా బలహీనత అనుకున్న మనిషే నా నమ్మకాన్ని పోగొట్టేశారు అని చాలా మాట్లాడినారు. అది ఎందుకన్నారో ఏంటో అనేది కూడా అసలు నాకేం అర్థం కాలేదు మ్యాటర్ అక్కడ. సో అది ఏమంటున్నారు అసలు మామూలుగా అయితే, ఏదైనా ఒక డిసిషన్ మీకు ఒక అమ్మాయి కంపల్సరీ ఒక అమ్మాయికి ఒక అబ్బాయి నచ్చడం కానీ, అమ్ అబ్బాయికి అమ్మాయి నచ్చడం కానీ, మీరు లవ్ చేసుకుంటున్నారు అనేదాన్ని పక్కన పెట్టేస్తే, ఇద్దరం కలిసి ఉండాలి అంటే ఒక రెండు సంవత్సరాలు ఒక మూడు సంవత్సరాలు ట్రావెల్ చేయండి. తనేంటో నీకు తెలుస్తుంది, నువ్వేంటో ఏం తెలుస్తుంది. ఇంకొక మాట చెప్పను, నా మన లైఫ్లో ఉన్న ఫీలింగ్స్ కానీ ఇంకొక పాస్ట్ గురించి కానీ ఏమైనా సరే ఇప్పుడున్న దానికి చెప్పకూడదు, అంటే తన లైఫ్ పార్ట్నర్కి చెప్పకూడదు. అది చెప్పడంలో కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతాయి కొన్ని విషయాలలో. సో ఏది చేసినా కొంచెం చెడుగానే అనిపిస్తుంది. సో ఆ పొరపాటు మీరు చేయకండి.
అని చాలా అన్నారు. సో ఇంకోటి ఏంటంటే నేను అనుభవించింది నా జీవితంలో అది ఎవరు అనుభవించకూడదు, అది నా దురదృష్టం అనుకోవాలి. నేను రెండు సంవత్సరాలు ఒక నరక అనుభవించాను. నా తర్వాత మా ఫ్యామిలీ సో నన్ను బాగా సపోర్ట్ చేసింది. అయిందేదో అయిపోయింది, ఇక ఎందుకు లైఫ్లో మళ్ళీ తెచ్చుకోలేము. కానీ నేను అది గుడ్ ఆర్ బ్యాడ్ అంటే గుడ్డే అనుకుంటాను. కొన్ని కొన్ని క్షణాలు ఒక రోజైనా ఒక్కొక్క బంధం అయినా కొన్ని మంచిని కొంచెం చెడుని సో తెలియజేసి పోతాయి. అది కూడా నా లైఫ్లో అలాంటిది అనుకోవచ్చు అని చాలా అన్నారు. నా బా నా రెండు సంవత్సరాల బాధ అది ఎప్పటికీ పోయేది కాదు, ఆ జీవితాంతం ఉంటుంది. కానీ దాని నుంచి నేను మూవ్ ఆన్ అవ్వడానికి నాకు చాలా టైం పట్టింది. నా డిసిషన్స్ ఎవరినో తప్పు పట్టాలని కాదు, ఎవరినో చెడు చేయడానికి కానీ కాదు. మా ఇద్దరికి సో సెట్ అవ్వలేదు, విడిపోయాం అంతే తప్ప తను తప్పు చేసింది నేను తప్పు చేశాననేది అక్కడ మ్యాటర్ కాదు. ఆ బంధం సో కలిసి ఉండి బాధపడడం కన్నా విడిపోయి హ్యాపీగా ఉండడం వేరు కదా అనేది రాజన్నారు. మరి ఇక్కడ ఎవరి వల్ల తప్పు జరిగిందనేది వాళ్ళు నెక్స్ట్ వీడియో అంటే ఇప్పుడు పార్ట్ వన్ పార్ట్ టూ లాగా రిలీజ్ చేస్తున్నారనమాట రాజ్. అక్కడక్కడ అదే తెలుస్తుంది. కానీ ఆయన తను మ్యారేజ్ రీల్ ఎప్పుడైతే పోస్ట్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, తను కూడా ఒక డైలాగ్ వీడియో పోస్ట్ చేశారు. కానీ కానీ పోటాపోటీ అని కాదు, ఒకరిని మించి ఒకరి ప్రేమ. తను ఎక్కువ ప్రేమించవచ్చు, ఎందుకంటే ముందు ప్రేమించింది ఆయన. ఒక అమ్మాయి ప్రేమిస్తే చచ్చిదాకుంటుంది, ఒక అబ్బాయి ప్రేమిస్తే అసలు ఇంకా నయ ఇంకా అది చెప్పలేని మాటలు. ఏదైనా సరే తన లైఫ్ని తనది ఇష్టం. ఒక మాట చెప్పాలంటే మీకు కుదరలేదు, విడిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారు అంతే. ఇక జనాలు ఏంద్రా బాబు అంటే అరే ఏం జరిగింది, ఎందుకు విడిపోయారు, దేని వల్ల విడిపోయారు, ఎవరైనా మధ్యలో వచ్చిండా, ఎవరు తినవాలి, ఇవి ఇలాంటివి ఉంటాయి, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటాయి కదా. అవన్నీ సో పోగొట్టడానికి తను జనాలకి దగ్గరగా ఉండడానికి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. అదే రాజ్ దగ్గుబాటి. పేరు కూడా బాగుంది కదా, సో పర్లేదు సపోర్ట్ చేయండి. ఎందుకంటే అంతకుముందు నాకు ఒక ఛానల్ ఉండేది, అది నా ఫ్రెండ్ సో అనుభవిస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి, సంపాదించుకుంటున్నాను, అది నాకు అవసరం ఉంది. ఒకళ్ళు నేను బాధ పెట్టను, నా వల్ల ఇంకొకరు బాధపడ్డా నేను తట్టుకోలేను, అందుకని నేను ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. ఇక్కడ నాకు తెలిసినంత వరకు అయితే ఒక నైంటీ పర్సెంట్ ఏదో చెప్పాలనుకుంటున్నాడు, కళ్ళలో బాగా తెలుస్తుంది. చూద్దాం మరి నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తాడు అనేది. కానీ ఏదైనా సరే రాజ్, నువ్వు చెప్పిన విషయాలు నాకు కొద్దిగా ఎంతో కొంత అర్థమైంది. బట్ నీ లైఫ్లో ఏం జరిగినా, ఇక ముందు ఏం జరగపోయినా నీకంటూ ఒక మంచి పార్ట్నర్ దొరుకుతారు, నువ్వు సంపాది. ఇంకొకటి మాట కూడా చెప్పారబ్బా, ఏంటంటే ఏదైనా సరే మన జీవితంలో డబ్బు ఉంటే వంద మందినైనా మన కాళ్ళ దగ్గరకు వచ్చి పెడతారు, అంతే తప్ప డబ్బు లేనప్పుడు ఎవరు లేకరు అనేది చెప్పారు. అంటే డబ్బు ఉండాలి, మనిషి జీవించాలంటే డబ్బు ఉండాలి. ఒక స్టేజ్లో ఉంటేనే ఎవరైనా సరే మనల్ని చూసి సో రెస్పెక్ట్ వస్తుంది ఆటోమేటిక్గా. మన దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి అనుకో, రెస్పెక్ట్ వస్తుంది ఆటోమేటిక్గా. ఆ డబ్బులు లేనప్పుడు ఆ ఏంద్రా అక్కడికి వెళ్తుంది. అది కాదు, మనిషిని గొప్పతనం, డబ్బు, పరపతి. ఈ పరపతి లేనిదే మనిషి చిట్టు కాగితంతో సమానం అన్నమాట.
అది వాటి ముచ్చట. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను, I hope. So నన్ను ఇప్పటిదాకా బాగా సపోర్ట్ చేసారు, ఇంకా మంచి వీడియో చేస్తాను. ఎవరిని నెగిటివ్ చేయాలని కాదు నా పాయింట్ ఆఫ్ వ్యూ, ఎవరిని తప్పు చేయాలి, తప్పు చేశారని తప్పు చేశారు, ఒప్పు చేసినా తప్పు చేశారు అనను. ఏది అక్కడ జరిగితే అదే పాయింట్ కుల్లాగా చెప్తాను, అది నా డిసిషన్ అంతే తప్ప. సో ఇంతవరకు బాగా నడిపించారు అనుకుంటున్నాను. Thank you so much ఇప్పుడు చూసినందుకు ఓపికతో. ఏదైనా సరే పార్ట్ టూలో చూద్దాం అబ్బా next video. So thank you so much ఈ వీడియో వాచ్ చేసినందుకు.